ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల వరకు ధ్యానించుకుందాం. మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యలేదు, కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వారి వాటికి అధికారం ఇవ్వబడెను. వాటి మీద కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును. ఏడు వందల కోట్ల మంది మనుషులు ఈ భూమి మీద ఉంటే గనుక వీరందరూ దగ్గ వీరందరి దగ్గరకు వెళతా వెళతాయి, కానీ ఎవరిని చంపడానికి మీకు అధికారం లేదు. కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వారికి అధికారము ఇయ్యబడెను. అసలు భూనివాసులను బాధించడానికి దేవుడు ఎందుకు పూనుకున్నాడు? ఐదో ముద్ర దగ్గరే మనకు ఒక ప్రార్థన వినబడింది. దేవా సత్యస్వరూపి నాదా, ఇక ఇంకా ఎంతకాలము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువు అని హతసాక్షులు బలిపీఠం కింద నుంచి ప్రార్థించారు. దేవుడు వారిని ఇక కొంతకాలం మీరు విశ్రాంతి తీసుకోండి, మీకు ఇదిగో తెల్లని వస్త్రాలు ఇస్తాను అని చెప్పారు. కొంతకాలము విశ్రాంతి తరువాత చనిపోయిన అవిశ్వాస ఆత్మలను తీసుకుని వెళ్ళి నరకంలో పడేస్తాను అన్నది వేరొక తీర్పది. భూమి మీద ఉన్న మనుషులు విగ్రహారాధన చేస్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను తృణీకరించి అలా ముందుకు వెళ్ళిపోయిన ఈ అవిశ్వాసుల గుంపునకు కోట్ల మంది మనుషులకు ఈ ఐదు నెలలు వారిని బాధించుటకు ఈ మిడతలకు అధికారం ఇచ్చి దేవుడు పంపించాడు. వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినట్టు ఉండు బాధ వలె ఉండును. దేవుడు ఈ ఐదు నెలలు అనేది ఎప్పుడు కూడా ఒక తీర్పుకు సంకే సంకేతంగా తీర్పుకి సంఖ్యగా నియమించారు. ప్రతిదీ కూడా ప్రకటన ప్రకటన గ్రంథంలో ఒక రెఫరెన్సు వెనకాల ఉంటుంది. ఈ ఐదు నెలల తీర్పు భూమి మీదకి ఎప్పుడు వచ్చిందంటే నోవహు కాలంలో నోవహును ఓడ చేయమని చెప్పి నోవహు కుటుంబాన్ని ఆ జలప్రలయము భూమి మీదకి వచ్చినప్పుడు ఆ జలప్రలయము ఎంతకాలం ఉంది అంటే ఎగ్జాక్ట్ అది ఐదు నెలలు ఉంది, నూట యాభై రోజులని రాసి ఉంది. ఆ నూట యాభై రోజులు ఇస్రాయేల్ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలకు ముప్పై రోజులే. ఐదు ఇంటూ ముప్పై is equal to నూట యాభై. గ్రెగేరియన్ క్యాలెండర్ లాగా ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై ఎనిమిది ఇలా ఉండదు. ఇస్రాయేలీలో పన్నెండు నెలలు అంటే పన్నెండు ఇంటూ ముప్పై మూడు వందల అరవై రోజులు వాళ్ళ క్యాలెండరు. జలప్రలయంలో ఓడలో ఉన్న వారిని ఏమీ చేయలేదు, ఓడ బయట ఉన్న వారిని శిక్షించారు. ఇక్కడ కూడా మిడతలు వచ్చి దేవుడు ముద్ర వేయబడిన లక్షా నలభై నాలుగు వేల మందిని శిక్షించకుండా భూమి మీద మిగిలిపోయిన వారిని హాని చేయడానికి అవి బయలుదేరినవి. ఆల్రెడీ భూమి మీద లేకుండా దేవుని సంఘం పైకెత్తబడి పైకి ఎత్తబడిపోయింది. భూనివాసులకు నూట యాభై రోజులు ఆ కుట్టే బాధ ఉంటుంది. మనిషికి మనిషి ఆ బాధ నుండి బయటపడాలనుకుంటాడు, లేదా చచ్చిపోవడానికి కూడా ప్రయత్నిస్తాడు. ఆ మిడతలకు వీళ్లకు మరణాన్ని కలుగజేయడానికి అధికారం లేదు. అవి కుట్టుతున్నాయి కానీ చంపలేదు, చంపలేవు. ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లం ఏమిటంటే ఆ కుట్టే భయంకరమైన బాధ అది ఎంత ఎక్కువైపోతుందంటే ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోవును.
ఆ దినముల్లో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. ఈ రోజుల్లో చనిపోవాలంటే వంద రకాలుగా చనిపోవచ్చు. ఈ ఈ నూట యాభై దినాల్లో వాళ్ళు భయంకరమైన బాధ భరిస్తూ చనిపోదామని ప్రయత్నిస్తే వాళ్ళకు అది దొరకదు. కొండలెక్కి దూకేస్తే దేవుడు ఆపుతాడు. అది ఎలా ఆపుతాడంటే మానవాతీతమైన విధంలో ఆపుతాడు. అంటే ఇప్పుడు భూమి మీద జరుగుతున్న విధానాల్లో ప్రపంచం ఉండదు. మరణం మనుషులకు దొరకదు. బాధ అనుభవిస్తూనే ఉండాలి. నూట యాభై రోజులు ఏడు వందల కోట్ల మంది ఇంచుమించు ఉంటారు. క్రీస్తు విరోధి కూడా అందులో ఉంటారు. ఆయనకు కూడా ఇది వర్తిస్తుంది. లక్షా నలభై నాలుగు వేల మంది తప్ప అందరూ బాధించబడాల్సిందే. చావు వలనని ఆశపడుదురు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోవును. సాధారణంగా మరణం మనుషుని యొద్దకు పరిగెత్తుకుని వస్తుంది. మరణం అనేది ఒక పడిపోయిన ఆత్మ. ఈ ఆత్మ మనుషుల దగ్గరకు వెళ్ళి మనుషులను చంపివేసి తన యొక్క పాతాళంలోకి పట్టుకుపోవడానికి ఇష్టపడుతుంది. ఈ ఆత్మ ఆ సమయంలో మనుషులకు మరణం రాకుండా అంటే మరణం మరణమా రా అంటే మరణం వారి యొద్ద నుండి పారిపోతుంది. ఈ ఐదు నెలలు మాత్రమే నేను మీ దగ్గరికి రాను, నాకు ఆజ్ఞ ఇవ్వండి, ఆజ్ఞ ఇవ్వబడింది అని చెప్పి పారిపోతుంది. ఆ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములను పోలియున్నవి. ఏడో వచనం. బంగారము వలె మెరయు కిరీటం వంటిది వాటి తలల మీద ఉండెను. వాటి ముఖము మనుషు మనుషుని ముఖము వంటిది. ఆ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపడుతున్న గుర్రమును పోలియున్నవి. బంగారము వలె మెరయు కిరీటము అంటే కిరీటము అంటే అధికారానికి సాదృశ్యం వీటికి ఇవ్వబడింది. అధికారం ఏంటంటే వారిని బాధించాలి. వాటి వారి ముఖములు మనుషుల ముఖము వంటివి. అంటే ముఖము మాత్రమే మనుషుల ఆకారంలో కనబడుతుంది. స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను. ఆకారమేమో గుర్రములాగా ఉన్నాయి, కిరీటములు ఉన్నాయి. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉంటాయి ఉండెను. మనుషులు పళ్ళులాగా లేవు. ఇవి మామూలు మిడతలుగా లేవు. ఇవి బాధించడానికి వెళుతున్నాయి కనుక వీటికి ఉన్న లక్షణాలు వేరు. ఇవి మనుషులకు ఇవి మనుషులను భయ భయభ్రాంతులకు గురి చేస్తాయి. మామూలు మిడతలు వస్తే ఏదో మిడతలే అని ప్రక్కకు వెళ్ళిపోతారు. కానీ ఈ మిడతల రూపం చూస్తే భయం కలుగుతాయి. వాటి బలం కూడా చాలా ఎక్కువ. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.